ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా బెజ్జి అటవీ ప్రాంతంలోని ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో పది మంది మావోయిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. ఆ, చనిపోయిన వారిలోనైతే ముగ్గురు మహిళలు ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు. ఈ ఇప్పటివరకు అయితే ఆరుగురుని అయితే గుర్తించడం జరిగింది. అంటే మొత్తం ఇది పది మందిలోనైతే ఇప్పటివరకు అయితే ఆరుగురు వ్యక్తులను అయితే గుర్తించారు. ఈ ఆరుగురు మీద దాదాపుగా ఇరవై ఒక్క లక్షల రివార్డులు ఉన్నట్లుగా అయితే పోలీసులు వెల్లడించడం జరిగింది. చనిపోయినటువంటి మావోయిస్టుల మృతదేహాలను ఈరోజు సాయంత్రమే ఆ, సుకుమా జిల్లా కేంద్రానికి అయితే తరలించారు. ఆ తర్వాత విలేకరుల సమావేశంలో కూడా ఎన్కౌంటర్కు సంబంధించిన వివరాలను వెల్లడించారు. అలాగే ఈ చనిపోయినటువంటి పది మందిలోనైతే ఆరుగురినైతే గుర్తించారు. వాళ్ళకి సంబంధించిన పేర్లను మాత్రం మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ ఆరుగురు వ్యక్తుల్లో మనం చూసుకుంటే ఆ, ముఖ్యంగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ మాసా, ఇతను డీవీసీఎం కమిటీ సభ్యుడికి అయితే వ్యవహరిస్తున్నాడు. ఇతని పేరు మీద ఎనిమిది లక్షల రివార్డులు ఉంది. దీంతో పాటుగా ఇతని భార్య కూడా చనిపోవడం జరిగింది. ఈమె ఆమె పేరు వచ్చేసి హంగి. ఆ, ఈమె అయితే ఆ, ఏరియా కమిటీ మెంబర్గా అయితే వ్యవహరిస్తుంది. ఆ, ఈమె పేరు మీద రెండు లక్షల రివార్డు అయితే ఉన్నట్లుగా అయితే పోలీసులు వెల్లడించారు. దీంతో పాటుగా ఇంకో ముఖ్య కేడర్ నాయకుడి గురించి మనం చెప్పుకుంటే మాధవి లక్మా, ఆ, ఇతను కూడా ఏరియా కమిటీ సభ్యుడికి అయితే వ్యవహరిస్తున్నాడు. ఇతని పేరు మీద ఐదు లక్షల రివార్డులు ఉన్నట్లుగైతే ఆ పోలీసులు వెల్లడించారు. దీంతో పాటుగా మడకం కోసి, ఈమె మహిళ, ఈమె ఏరియా కమిటీ మెంబర్కి అయితే వివరిస్తుంది. ఈమె పేరు మీద రెండు లక్షల రివార్డు ఉంది. ఆ, దాంతోపాటుగా మడకం జీతు, ఇతని పేరు మీద రెండు లక్షల రివార్డు ఉంది. ఇతను కూడా ఆ, ఏరియా కమిటీ మెంబర్గా అయితే వ్యవహరిస్తున్నాడు. వీళ్ళతో పాటుగా ఆ, కువాసి కోస, ఇతను పిఎల్జిఏ ఎనిమిదో బెటాలియన్ ఆ, కమాండర్గా అయితే వ్యవహరిస్తున్నాడు. ఇతని పేరు మీద రెండు లక్షల రివార్డు ఉన్నట్లుగా అయితే పోలీసులు వెల్లడించారు. ఆ, మిగతా ఇంకా నలుగురిని అయితే గుర్తించాల్సి ఉందని అయితే పోలీసులు చెప్పడం జరిగింది. ఆ చనిపోయిన వాళ్ళు ఇంకా ముఖ్య కేడర్ నాయకులు ఎవరైనా ఉండే అవకాశము కూడా ఉందని కూడా ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ మృతదేహాలన్నిటికీ అయితే ఇప్పటికే పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. ఆ, రేపు వీళ్ళ మృత మృత చనిపోయిన మృతదేహాలను వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే చనిపోయిన వారి వద్ద నుంచి అయితే ఒక ఏకే ఫార్టీ సెవెన్తో పాటు ఒక ఆ, ఇన్సాన్, ఆ, మామూలుగా పిస్తల్, ఇతర ఇతర తుపాకులను అయితే బలగాలు అయితే స్వాధీనం చేసుకున్నాయి.